స్పీకర్ గారు ఒక్క సబ్మిషన్ సార్ ఒక్క సబ్మిషన్ హరీష్ రావు హరే హరీష్ రావు గారు మీరు ఏమన్నారు సబ్జెక్ట్ వచ్చినప్పుడు ఆ కన్సల్ట్ మినిస్టర్ మాట్లాడేకి అవకాశం ఉంది మీరు మీరు మీ లెక్కల ప్రకారము మీ లెక్కల ప్రకారము వారు వారిచ్చి వారిచ్చే సమాధానాన్ని మీరు కూడా వినాలి వివేకానంద గారు మీరు సభ సభ సమయాన్ని వృధా చేయొద్దు ప్లీజ్ ప్లీజ్ చెప్తాను నేను అంత అంత జో అంత జోసుకు రాకండి మీరు సరే సార్ లేదు గారు గారు సార్ స్పీకర్ సార్ ఎల్ఏ మినిస్టర్ గారు ఉన్నారు అనుభవజ్ఞులైన ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు సార్ ఇది బడ్జెట్ మీద చర్చ అబ్జెక్షన్ ఉంటే ఎల్ఏ మినిస్టర్ ఎల్ఏ మినిస్టర్ గాని డిప్యూటీ సీఎం ఫైనాన్స్ కానీ లేవాలి అధ్యక్ష రేపు పద్దుల మీద చర్చ ఉంది పద్దుల మీద రేపు చర్చ ఉన్నప్పుడు కన్సర్న్ మినిస్ట్రేషన్ చెప్పమనండి అభ్యంతరం లేదు ఇప్పుడు నేను ఒక శాఖకు ఒక మంత్రి లేస్తే నేను ఇప్పుడు ముప్పై రెండు శాఖలు మాట్లాడాలి అందరు లేస్తారా మంత్రులు దే హ్యావ్ టు ఆన్సర్ రేపటి నుంచి పద్ధతులు ఉన్నాయి దాని మీద మాట్లాడుమని ఒకటి ఇప్పుడు ఏదైనా చెప్పాల్సి ఉంటే సీఎం చెప్పాలి నేను డీవియేట్ అయితే ఎల్ఏ మినిస్టర్ గారు మాట్లాడాలి లేదా సభానాయకుడికి అవకాశం ఉంటుంది దయచేసి మినిస్టర్స్ నుంచి ఇంట్రప్షన్ లేకుండా చూడండి అయితే గౌరవనీయులు మన జూపల్లి కృష్ణారావు గారు ఎక్సైజ్ మంత్రి గారు వాస్తవాలు ఒప్పుకున్నందుకు వారికి ధన్యవాదాలు ఏ ఏడు వేల కోట్లు పెంచుతున్నాం ఈసారి ఎక్సైజ్ మీద నలభై రెండు వేల కోట్ల ఆదాయాన్ని

భలో ఇవాళ పది సంవత్సరాలు వాళ్ళు ఆర్థిక విధ్వంసం చేసి రాష్ట్రాన్ని అప్పులు పాలు చేసి అసలు ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులకి జీతాలు కూడా ఇవ్వలేనటువంటి కటకటలాడే పరిస్థితులు ఈ రాష్ట్రాన్ని నెట్టేస్తే ఇప్పుడే కొద్దిగా ఘాట్లో పెట్టి నెల నెల మొదటి తారీఖున వాళ్ళ జీతాలు ఇస్తూ ఇటు వ్యవసాయాన్ని సంక్షేమాన్ని పరిశ్రమల్ని హైదరాబాద్ నగరాన్ని మహిళల్ని యువతని అందరినీ దృష్టిలో పెట్టుకొని ఒక భరితమైనటువంటి బడ్జెట్ను ప్రవేశపెడితే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ హర్షిస్తూ ఉన్నారు కానీ హరీష్ రావు గారు ఒక్కడికి మాత్రం చాలా కంటగింపుగా ఉంది అధ్యక్ష ఏంది రాష్ట్రాన్ని బాగు చేయటం కోసం ఇట్లా బడ్జెట్ పెడతా ఉన్నారు మాలాగా ఆదాయాన్ని అంతా రకరకాల మార్గాల్లో ఖాళీ చేస్తే అయిపోయేది కదా ఇదేంది వారు మాట్లాడుతూ మేము వాస్తవాలే మాట్లాడతాం మాదంతా విన్న తర్వాత మీరు చెప్పండి అన్నారు నేను సైలెంట్ కూర్చొని రాసుకుంటున్నాను ఏం చెప్పారు లేచి ఎక్సైజ్ మంత్రి గారట లేచారట వారు ఏడు వేల కోట్ల ఆదాయాన్ని పెంచడానికి గల్లీ గల్లీ బెల్ట్ షాప్ పెడతాం మేము పెంచుతామని వారు చెప్పారట ఇప్పుడే కదా అందరు విన్నారు కదా అధ్యక్ష ఆ మాట ఏమైనా అన్నారా వారు ఇంతకంటే ఇంతకంటే అన్యాయంగా ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు ఈ రాష్ట్ర ప్రజలకి భ్రమలు కల్పించి పదేళ్లు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు ఇప్పుడు మళ్ళీ మొదలు పెట్టారు ఐదు నిమిషాల్లోనే భ్రమలు కల్పించడానికి ప్రయత్నం చేస్తున్నారు ఇది ఎక్కడ అన్యాయం అధ్యక్ష మీరు వాస్తవాలు జాగ్రత్తగా రాష్ట్ర ప్రయోజనాల కోసం ఎస్ క్రిటికల్ అనాలిటికల్గా మీరు మేము పెట్టిన బడ్జెట్ మీద ఇగో ఈ దీన్ని పెట్టారు ఈ శాఖకి ఇది సరిపోలేదు ఈ శాఖకి తగ్గించారు ఈ శాఖ పెంచారు దీనివల్ల యువతకు అవుతుంది దీనివల్ల డెబ్బై రెండు వేల కోట్లు పెట్టడం వల్ల వ్యవసాయాన్ని నష్టం జరుగుతుంది అంత పెట్టకుండా ఉండాల్సి ఉండే మా లాగా ఏదో పదిహేను ఇరవై వేల కోట్లు పెడితే బాగుండేది లేకపోతే హైదరాబాద్ నారానికి పదివేల కోట్లు పెట్టారు ఎందుకు పెట్టారు అనవసరం దీన్ని గాలికి వదిలేస్తే మా కొద్ది వర్షం రాంగ్లో మొత్తం నీళ్ళు అంతా రోడ్డు రోడ్డు మీదకి వచ్చి ఇబ్బంది పడేవాళ్ళు అట్లా చేయాలి కానీ ఇదంతా ఏందని చెప్ చెప్తే కొద్దిగా ఇవన్నీ వదిలేసి ఏదేదో మాట్లాడుతున్నాను నేను ఇప్పటి కూడా చెప్తా మేము మీరు చెప్పేదాన్ని ప్రతిదాన్ని వింటా ఉన్నాం అసలు మేము ఏమనుకున్నాము ఇంత బాగా బడ్జెట్ పెట్టాము సరే ఈ బడ్జెట్ మీద నిన్న వారు బడ్జెట్ వినడానికి వచ్చారు కదా ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు వచ్చారు కదా వారు వాళ్ళు వచ్చి ఏమైనా మాట్లాడతారేమో ఏమైనా ఉంటే విని సమాధానం చెప్దాం అనుకున్నాం వారు రాలేదు రాకపోగా వీరు మాత్రం అన్ని వారు రాలేదు బాధ్యత లేదని దీని ద్వారానే స్పష్టంగా అర్థమవుతుంది వాళ్ళు ఏదో మాట్లాడారు కాబట్టి గుడ్డగాల్చి మీదేసి అని అంటే ఎట్లండి ఇది కరెక్ట్ కాదు హరీష్ రావు గారు మీరు మీరు పద్ధతిగా మాట్లాడిన మేము డిఫరెంట్గా సమాధానం చెప్పడానికి సిద్ధంగా ఉన్నవాళ్ళు చేయలే ఒక విషయంలో మాత్రం ఎక్సైజ్ మంత్రి గారైనా ఉప ముఖ్యమంత్రి గారైనా ఏడు వేల రెండు వందల కోట్లు ఈ గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏడు వేల రెండు వందల మేము మళ్ళీ చెప్తా ఉన్నాను సార్ ఇట్లా సభను కానీ సభను తప్పుదో పట్టించడానికి కానీ ఈ రాష్ట్ర ప్రజల్ని తప్పుదోవ పట్టించడానికి కానీ ప్రయత్నం చేస్తే ఇది సరైన పద్ధతి కాదు అధ్యక్ష నేను మళ్ళొకసారి ఒకసారి వారు కిడ్నాప్ చేస్తూ ఉన్నాను నేను నేనేటో ఒప్పుకున్నాను అటు వారు చెప్పిన దానికి ఏ ఒప్పుకున్నాను అధ్యక్ష మీ ముందే కదా మాట్లాడింది అంటే ఇంతకంటే పచ్చిగా నేను అనకూడదు మరి అబద్ధం అని ఇంతకంటే అయినటువంటి మాటలు ఎంత భయంకరంగా ఇట్లే భ్రమలు కల్పిస్తే ఎట్లా అది హౌస్లో నిమిషాల్లోనే కూడా కాదు నిమిషంలో కల్పిస్తే ఎట్లా సార్ ఇప్పుడు నేను ఏం తప్పు చెప్పలేదు అధ్యక్ష పోయిన ఆర్థిక సంవత్సరం కంటే ఈ ఆర్థిక సంవత్సరం ఎక్సైజ్ మీద ఏడు వేల రెండు వందల కోట్ల రూపాయల ఆదాయం పెరుగుతుంది ఈ సంవత్సరం నలభై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్సైజ్ మీద మేము ఆదాయం తెచ్చుకుంటామని బడ్జెట్లో పెట్టారా లేదా బట్టి గారని చెప్పానండి మళ్ళీ ఒకసారి చెప్తా మీకు లెక్కలన్నీ మీరు మాట్లాడేటప్పుడు అయినా మీరు తొందరపడుతున్నారు కానీ చెప్తున్నాను ఇప్పుడే చెప్పండి అప్పటిదాకా ఎందుకు ఆహా ఎక్సైజ్లో మేము ఆక్షన్ పెట్టాము గత సంవత్సరం అందుకే మాకు ఆదాయం పెరిగింది ఈ సంవత్సరం కదా పెట్టాల్సింది నిజమే మేము కూడా అనుకున్నాం ఈ సంవత్సరం కదా ఆక్షన్ పెట్టాల్సింది మీరు ముందే ఎందుకు కూశారు అధ్యక్ష ముందే ఎందుకు కూశాను ఎందుకు కూశారు మీరు ఈ సంవత్సరం పెట్టాల్సిన ఆ ముందే ఎలంకల్ కంటే ముందే ఎందుకు పెట్టుకున్నారు అంటే ఏదో దాంట్లో ఎంత దొరికితే అంత దోసుకుందాం అనే ఆలోచన ఇది అది తప్ప ఇంకోటి రెండోది రెండోది మేము కూడా చెప్తాను ఏంటి అధ్యక్ష లాంటి టానిక్ లాంటి షాప్స్ దుకాణాలు పెట్టి ఆక్షన్ ద్వారా స్పష్టంగా ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని ప్రభుత్వానికి రానియకుండా సంబంధం లేకుండా అడ్డగోలుగా మీరు లైసెన్స్లు ఇచ్చి టానిక్ లాంటివి పెట్టి ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయాన్ని కొద్దిమంది కుటుంబాల చేతుల్లో బయటట్టు చేశారు అటువంటి దాన్ని మేము పోనేం ఆ ఆదాయం అంతా రాష్ట్రానికి వచ్చేటట్టే చేస్తాం అటువంటి వ్యక్తుల చేతుల్లోకి రాష్ట్ర ఖజానాన్ని పోనీయకుండా జాగ్రత్త ఆ లెక్కలు కూడా చెప్తాను మీరు కాబట్టి ముందే ఇంకా ఉంది దాని గురించి అన్ని చెప్తాను మీరు విన్నారు ఈ సభ వింటున్న ప్రజలు చూస్తున్న ప్రజలు కూడా విన్నారు నేను చెప్పిన నలభై రెండు వేల కోట్లు ఎక్సైజ్ మీద ఆదాయం పెంచుకుంటున్నారు గత సంవత్సరం కంటే ఏడు వేల రెండు వందల కోట్లు పెంచుతున్నారు అనే దాన్ని డిస్ప్యూట్ చేయలేదు నేను చెప్పింది నిజం అయితే వారు కొన్ని స్వీపింగ్ రిమార్క్స్ చేసినారు ఏదైనా తప్పు చేస్తే మీరు ప్రభుత్వంలో ఉన్నారు ఎంక్వైరీ వేయండి చర్యలు తీసుకోండి ఎట్ లిబర్టీ కానీ బాధ కలిగే అంశం ఏంటంటే గౌరవనీయులైనటువంటి మన సభానాయకులు నాయకులు సభలో లేరు గతంలో మా మీద ఆరోపణలు చేశారు తెలంగాణ బెల్ట్ షాప్లు తెలంగాణ అయిందని బొందలగడ్డ తెలంగాణ అయిందని వీళ్ళు మాట్లాడారు మరి ఇప్పుడు మీరు మీరు మద్యాన్ని నియంత్రించి మద్యాన్ని నియంత్రించి బెల్ట్ షాపులు ఎత్తేస్తామని మీ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు నిజంగా మద్యాన్ని నియంత్రిస్తే బెల్ట్ షాపులు ఎత్తేస్తే ఆదాయం నలభై రెండు వేల కోట్లు ఎట్లొస్తుంది అంటే మీరు బెల్ట్ షాపులు ఎత్తేస్తారా గల్లీకి ఒక బెల్ట్ షాప్ పెడతారా లేదు ఏ రకంగా ఆదాయం తెస్తారో గౌరవనీయులు ఆర్థిక మంత్రి గారు సమాధానం చెప్పేటప్పుడు చెప్పానండి నేనేమంటున్నా అంటే మీరు ఆదాయం పెరుగుతుంది అన్నారు ఆ ఏడు వేల కోట్ల రూపాయల ఆదాయం ఎట్లా పెరుగుతుందని ప్రభుత్వం భావిస్తున్నది ఏ రూపంలో పెంచుకుంటారో మీ సమాధానంలో చెప్పండి నేను బడ్జెట్ లో చూశాను అధ్యక్ష బడ్జెట్ లో ఒక రెండు విషయాలు చెప్పారు బీర్ల మీద ఆదాయం రెండు వేల ఏడు వందల అరవై కోట్లు పోయిన సంవత్సరం బీర్ల మీద ఆదాయం వస్తే ఈ సంవత్సరం బీర్ల మీద మూడు వేల ఐదు వందల కోట్ల ఆదాయం వస్తుంది అన్నారు అంటే బీర్ ధర పెంచుతారా ధర ఎట్లా వస్తుందో చెప్పండి రెండవది చీప్ లిక్కరు విస్కీల మీద గత సంవత్సరం పదకొండు వేల కోట్లు వచ్చింది ఈ సంవత్సరం పదిహేను వేల ఐదు వందల కోట్లు వస్తుందని స్పష్టంగా బడ్జెట్ లో పెట్టారు అంటే చీప్ లిక్కరు విస్కీల ధర పెంచి ప్రజల మీద భారం వేస్తారా ఎట్లొస్తుందో సమాధానం చెప్పండి స్ట్రైట్ గా నేను సో మొత్తంగా ఈ ఎక్సైజ్ ఆదాయాన్ని దయచేసి ప్రజలను ఈ తెలంగాణను బొందలగడ్డ తెలంగాణ చేయకండి బెల్ట్ షాపులు ఎత్తేయండి ఈ ఆదాయాన్ని ఇంకో రూపంలో ఇంకో రూపంలో ప్రయత్నం చేయండి కానీ ఎక్సైజ్ ఆదాయాన్ని పెంచి పేదలకు ప్రజల మీద భారం వేయొద్దు మద్యాన్ని ప్రోత్సహించద్దని మీ ద్వారా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది